మన ఫ్యామిలీ అందరికీ శుభోదయం, శుభ శుక్రవారం. శుక్రవారం కదా, ఆ అమ్మవారి దీవెనలు ఎల్లప్పుడూ మనందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అందరూ కాఫీలు తాగారా, టీలు తాగారా, టిఫిన్లు చేశారా? ఇక మా పెద్ద కూతురు సెలవులు వచ్చినాయి అని వచ్చిందని చెప్పాను కదండి. సెలవులు అయితే 3 రోజులు ఇచ్చారు. ఇక ఆ 3 రోజులతో పాటు ఒకరోజు ఆదివారం వచ్చింది, అంటే 4 రోజులు అనమాట. 4 రోజులు కూడా మంచిగా ప్రిపేర్ అయ్యి వచ్చిందండి. ఎట్లా అంటే ఒకరోజు ఏమో అమ్మవాళ్ళ ఇంటి దగ్గర, ఒకరోజు మాతో, ఒకరోజు ఏమో కృష్ణయ్య దగ్గరికి వెళ్ళటం, ఒకరోజు ఏమో దుర్గమ్మ దగ్గరికి వెళ్ళటం అని ప్రిపేర్ అయ్యి వచ్చింది. తను ఎప్పటి నుంచో అమ్మవారి దగ్గరికి కృష్ణయ్య దగ్గరికి వెళ్ళాలంటే వెళ్దాం వెళ్దాం వెళ్దామని జరుపులు పెడుతున్నాం. కానీ ఈసారి అయితే మీరు తీసుకెళ్తే తీసుకెళ్ళండి, లేదంటే నేనే వెళ్తా అని గట్టి పట్టు పట్టు వచ్చిందండి. ఇక అమ్మవారి దగ్గరికి అయితే నేను, అక్క, బంగారు వెళ్ళాము. కృష్ణయ్య దగ్గరికి మాత్రం ఇక ముగ్గురు వెళ్తున్నాం. సరేలేండి, పనులు ఎప్పుడూ ఉంటాయి కదా, కొద్దిగా పక్కన పెట్టేశాం. దగ్గరే కదా, అటు ఇటుగా ఉదయం వెళ్తే మధ్యాహ్నం కల్లా వచ్చేస్తాం కదా అని బయలుదేరాం. ఇంట్లో పనులు చేసుకొని పూజ చేసుకొని బయలుదేరాం. టిఫిన్ అయితే చేయలేదు. అయితే దుర్గమ్మ దగ్గరికి అయితే తెల్లవారుజామునే వెళ్ళాము, కానీ కృష్ణయ్య దగ్గరికి మాత్రం కొంచెం ఎండెక్కాకే బయలుదేరాం. ఇక బయలుదేరిన తర్వాత అక్క వాళ్ళతో చెప్తున్నాము, ఊరెళ్ళి వస్తామని చెప్తున్నాను. ఇంతకుముందు చెప్పాను కదా, అక్క వాళ్ళు పిల్లల దగ్గరే ఉంటారంటే పిల్లలు ఇద్దరు హైదరాబాద్లోనే ఉంటారు కాబట్టి వాళ్ళు హైదరాబాద్లోనే ఉంటారు. ఒక 2 రోజులు సెలవులు వాళ్ళకి కూడా వచ్చినాయి కాబట్టి వచ్చి ఒక 2 రోజులు ఉండి వెళ్దామని వచ్చారు. మేము కృష్ణయ్య దగ్గరికి వెళ్ళే రోజునే వాళ్ళకి హైదరాబాద్ వెళ్ళే ప్రయాణం ఉంది. ఇక మేము వచ్చిన దాకా ఉండరు వాళ్ళు. బస్సు బుక్ చేసుకున్నారు, బస్ టికెట్ బుక్ చేసుకున్నారు. మేము వచ్చిన దాకా ఉండరు కాబట్టి వాళ్ళతో ఒక 2 మాటలు మాట్లాడి ఇక స్టార్ట్ అయ్యామండి. నేను ఎటైనా గుడి దగ్గరికి వెళ్దామని అంటే మా వారు ఎప్పుడూ పని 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 అనేవాళ్ళు. పెద్ద కూతురు అడగంగానే పని పక్కన పెట్టేసి మా వారు కూడా బయలుదేరారు. వారు నేను బయలుదేరను అని అంటే మాత్రం ఇక విజయవాడ వెళ్ళినట్టు ఇక్కడికి కూడా మేమిద్దరమే వెళ్ళవలసి వచ్చేది. మా ఇంటి దగ్గర నుంచి స్టార్ట్ అయితే ఇక్కడ సెంటర్లో అంటే బంజర్ సెంటర్లో ముందేమో సాయిబాబా గుడి కనిపించింది. ఇక్కడ సాయిబాబా ఉన్నారు. ఇక అక్కడి నుంచి ఒక్క 4 అడుగులు వేశారంటే ఆంజనేయ స్వామి ఇక్కడ ఉన్నారనమాట. ఎప్పుడు చూడు ఆ 2 గుడుల దగ్గర జనాలు ఎక్కువగా ఉంటారండి. ఇక అక్కడి నుంచి బయలుదేరి నెమలి వచ్చేసాం. మధ్యలో చాలా ఊర్లు ఉన్నాయి, వీడియో లెంత్ అవుతుంది కదా. ఇక అక్కడ బంజర్లో తీసిన వీడియో ఆఫ్ చేసేసి ఇక్కడికి వచ్చిన తర్వాత మళ్ళీ స్టార్ట్ చేసాం. ఇంతకీ ఎక్కడికి వచ్చేసామంటే నెమలి. మీలో ఎంతమందికి తెలుసు? ఎన్టీఆర్ జిల్లా గంపలగూడెం మండలం నెమలి గ్రామం అండి. ఇక్కడ స్వయంగా వెలిసిన కృష్ణయ్య తండ్రి ఉన్నారు. ఈ గ్రామానికి నెమలి అని పేరు ఎందుకు వచ్చిందంటే, ద్వాపర యుగంలో కృష్ణయ్య తండ్రి తన అవతారాన్ని సాలిస్తూ నెమలి పింఛాన్ని ఇక్కడ వదిలేసి వెళ్ళారంటండి. ఇక కొన్ని సంవత్సరాల తర్వాత శ్రీరామనవమి రోజు కృష్ణుని అవతారం అక్కడ ఉన్న ప్రజలందరికీ కనిపించిందంట. ఆ స్వామివారిని ప్రతిష్ఠించేటప్పుడు ఎక్కువ స్వామివారిని తూర్పు దిశగా ఉంచి ప్రతిష్ఠిస్తారు కదా, ఆయన జనాలకు కనిపించడం ఉత్తర దిక్కుగా కనిపించారంట. అయితే ఉత్తర దిక్కుగా ఉన్న స్వామివారిని తూర్పు దిక్కుగా ప్రతిష్ఠిస్తే అప్పటికప్పుడే గాలి, వాన, దుమ్మి, ధూళి అసలు విపరీతంగా వచ్చి అల్లుకల్లోలం అయిపోయిందంట. అప్పుడు జనాలందరూ అనుకున్నారంట, స్వామి వెలిసినట్లుగానే మనం ఉంచుదాం, పొరపాటు చేశామేమో అని మళ్ళీ ఉత్తర దిక్కుగా ఉంచటం వల్ల ఎమ్మటనే గాలి వాన మొత్తం ఆగిపోయి ప్రశాంతంగా మారిపోయిందంట. అప్పటి నుంచి ఆ స్వామివారు ఉత్తర దిక్కుగానే ఉన్నారు. అది కూడా నీలిరంగు నలుపు రంగు రెండు కలిపితే ఎలా ఉంటారో అలా ఉంటారు ఇక్కడ ఈ శ్రీకృష్ణయ్య తండ్రి. చాలా అద్భుతంగా అనిపిస్తారనమాట చూడ్డానికి. అది కూడా నాట్యం చేస్తున్నట్టు ఒక కాళ్ళు మునివేళ్ల మీద నిలబడి ఒక కాలు పక్కగా పెట్టి సన్నగా ఉన్న నడువుని వంపుగా పెట్టేసి పిల్లని గ్రోవిని ఊదుతున్నట్టు చాలా అందంగా కనిపిస్తారండి.
నా జీవితంలో ఇప్పటి వరకు నేను ఎక్కువసార్లు గుడికి వెళ్ళాను అంటే ఈ నెమలి వేణుగోపాల స్వామి వారికి దగ్గరికేనండి. పెళ్ళి కాకముందు ఎక్కువసార్లు వెళ్ళాను, పెళ్ళి అయిన తర్వాత ఎక్కువసార్లు వెళ్ళాను. పెళ్ళి అయిన తర్వాత ఎక్కువసార్లు ఎలా వెళ్ళానంటే మా వారికి ఎక్కువగా ఇష్టమైన దేవుడు ఈ నెమలి వేణుగోపాల స్వామి. అందరి దేవుళ్ళు ఇష్టం, కానీ ఈ స్వామి అంటే ఇంకొంచెం ఎందుకో ఎక్కువ ఇష్టం. ప్రతి సంవత్సరంలో ఒక్కసారి ఈ స్వామివారికి తలనీలాలు అర్పిస్తారు. నా చిన్న కూతురి పుట్రెంటికలు కూడా ఇక్కడే ఇచ్చామన్నమాట. ఇదిగోండి చూడండి, ఇదిగిదిగో కృష్ణయ్య చూడండి ఎంత బాగా ఉన్నాడో చూడండి, నాట్యం చేస్తున్నట్టు ఒక కాలు పక్కకు పెట్టి చాలా బాగుంటాడండి. అంటే చూడని వాళ్ళైతే ఒక్కసారి ఈ నెమలి వేణుగోపాల స్వామి దగ్గరికి వచ్చి చూడండి, మీకు కన్నుల పండుగగా అనిపిస్తుంది.
స్వామివారి దగ్గరికి వెళ్ళి అర్చన చేయించుకొని బయటకు వచ్చాము. వీడియో అయితే ఏమీ తీయలేదు, ఒక ఫోటో మాత్రం పెట్టాను. ఆ ఫోటో కూడా నేను తీయలేదు, మీరందరూ చూస్తారని పెట్టాను అనమాట. ఇక చెప్పటం మర్చిపోయాను, పాలు బియ్యం బెల్లం గుడిలో ఇచ్చాను కదా. అప్పుడప్పుడు ఒకసారి పరమాన్నం వండి బయట మాత్రమే నైవేద్యంగా పెట్టనిస్తారు, లోపలికి పెట్టనివ్వరు. నేనైతే ఎక్కువ శాతం పరమాన్నం వండి బయట పెట్టి దండం పెట్టుకునేవాళ్ళం. అప్పుడప్పుడు అలా ఇచ్చామనుకోండి, ఇక అక్కడ పరమాన్నం వండి స్వామివారికి వాళ్ళు నైవేద్యంగా పెడతారు కాబట్టి గుడి దగ్గర ఇచ్చామండి. ఇక నెమలి నుంచి వచ్చేటప్పుడు నాన్న వాళ్ళ దగ్గరికి వెళ్ళాము. నాన్న పొలం నాటేపిస్తుండు.
అసలైతే
నేను కూడా పొలం దగ్గరికి వెళ్ళాల్సింది, కానీ అంతా హడావిడి హడావిడిగా ఉంది. ఏంటంటే బంగారి హైదరాబాద్ వెళ్ళాలి కాబట్టి తనకి చదరాల్సినవి చాలా ఉన్నాయి కాబట్టి నేను పొలం దగ్గరికి వెళ్ళలేదు. ఎందుకంటే పొలం దగ్గరికి నేను వెళ్ళాను అనుకోండి, గంటల తరబడి అక్కడే ఉంటాను కాబట్టి నేను వెళ్ళలేదు. అదిగోండి నాన్న పొలం అంతా దున్నిచ్చాడు. నారు బీకారు ముఠా వాళ్ళు. ఆ నారు కట్టలన్నీ గెనం మీద పెడుతున్నారు. ఇంతకీ నాటేయటానికి ఎవరు వచ్చారంటే అక్క వాళ్ళ ఊరు నుంచి వచ్చారండి. ఎప్పుడు కూడా ఇక్కడ వాళ్ళే నాటేస్తారు, అక్క వాళ్ళు వేస్తున్నారు.
ఈసారి
ఎందుకంటే అక్క వాళ్ళ ఊర్లో ఇంకా నార్లు వేయటానికి రాలేదు, అంటే పొలాలకి నారు ఎదగలేదంట నాటేయటానికి. వాళ్ళకెళ్ళి ఇంకా నాట్లేయటం స్టార్ట్ కాలేదు కాబట్టి ఉట్టుకి ఉండటం ఎందుకు, పొలం మేము వేస్తాం నాన్న అని అక్క పదే పదే అడుగుతుందంట. సరేలే నాన్న ఎవరేస్తేలే రాండి అని చెప్పిండంట. ఇక అక్క వాళ్ళ ఊరు నుంచే వచ్చారు. నారు మొత్తం ఇలా కట్టలు బయట పెట్టేస్తే నాన్నతో పాటు ఇతను, నాన్నతో పాటు ఎక్కువ నాన్నే ఇతనితో పాటు ఎప్పుడు పనులకి వెళ్తూ ఉంటాడండి.
పనులంటే
ఇప్పుడు ప్రస్తుతానికి పొలం నాటేపిస్తాడు కదా, నాటేపించిన తర్వాత ఇక ఏం పనులు ఉండవు. అప్పుడప్పుడు మందు చల్లుకోవటం, అప్పుడప్పుడు మందు కొట్టుకోవటం, ఇలా తన పొలంలో తను పనులు చేసుకుంటాడు. మధ్యలో ఖాళీగా ఉన్న రోజులు ఉంటాయి చూసారా, ఆ ఖాళీగా ఉన్న రోజులు వేరే వాళ్ళ పొలంలోకి వెళ్ళి మందు చల్లటం, మందు కొట్టడం, తోటలలో మామిడి చెట్ల కింద పాదులు చేయటం, ఇలా పనులకి వెళ్తారనమాట నాన్నను అతను.
ఇక వాళ్ళిద్దరూ కలిసి
పనులకి వెళ్తుంటారు కాబట్టి ఇప్పుడు నాన్న పొలం నాటేస్తుంటే తను సహాయంగా వచ్చిండు. ఇదిగోండి నాటేస్తున్నారు చూడండి, పచ్చగా భలేగుంది కదా. ఊరికి పచ్చని రంగేసినట్టు అమ్మలాలా, పంట చేలు పండాలి ఓయమ్మలాలా అమ్మలాలా. నవ్వుకోకండి అబ్బా, ఏదో సరదాగా పాడాను. సరదా కాదు, రియల్గానే. అసలు అట్లా పొలాల్లో నాట్లేసేటప్పుడు కొంతమంది భలే పాటలు పాడతారు. సినిమా పాటలు కాదులేండి, వాళ్ళ సొంతంగా వాళ్ళే రాసుకున్నట్లుగా పాటలు పాడతారు. అసలు అవి ఎట్లా వస్తాయో ఏంటో కానీ భలే పాడతారు. ఇంకా బంగారు వెళ్ళేటప్పుడు పొలం దగ్గరికి వెళ్ళేటప్పుడు టీ పెట్టి ప్లాస్కోలో పోసిస్తే తీసుకెళ్ళింది. వాళ్ళు కూడా ఎనర్జీ కోసం టీ తాగారనమాట నాటు వేసేదాపి. కొందరైతే పాలు, బియ్యం, పంచదార తీసుకెళ్ళి అక్కడే పొయ్యి పెట్టేసి టీలు పెట్టుకుంటున్నారు. ఇక వీళ్ళు ఏంటంటే ఆ ప్లాస్కోలో ఎన్నో కొన్ని పోసి పంపి మాకు 2-3 సార్లు తాగాల్సిన అవసరం లేదు, ఒకసారి తాగిస్తే చాలులే అని అంటే అమ్మ పెద్ద ప్లాస్కోలో పోసింది, అవే వాళ్ళు 2-2 సార్లు తాగారండి. ఇక అది ఇక్కడ ఉన్న వాళ్ళందరూ మన వీడియోస్ చూసేవాళ్ళే. వాళ్ళైతే అడుగుతుంటారనమాట, ఎప్పుడు పెడతావు మమ్మల్ని వీడియో తీసినావుగా మళ్ళీ ఎప్పుడు పెడతావు అని అంటారు. ఇదిగో టీ పోసేది మన అక్కే, మీకు తెలుసుగా.
తనే రాక్షసి, పని రాక్షసి, దెయ్యం, భూతం, పనికండోయ్. అమ్మో! తను చేసే పని నేనైతే చేయలేను. పత్తుల టైంలో పత్తులు తీస్తుంది, నాటు టైంలో నాట్లు, కలుపుల టైంలో కలుపులు, మళ్ళీ ఇంటికి వచ్చి కూడా పని అసలు ఎంత చిటుక్కుని చేసేసిద్దంటే అస్సలు ఒక్క నిమిషం కూర్చోదు. మేము ఏమన్నా పిండి వంటలు చేయాలనుకోండి, అమ్మని ఎడకి రమ్మన్నా పోనీ నేను అక్కడికి వెళ్ళినా ముందు పిండి వంటలు మొదలు పెట్టుకోకుండా ఒక అర్ధగంట గంట వ్యవహారాలు చేస్తాం. అక్క అట్లా కాదు. నేను ఎప్పుడన్నా ఇక్కడ ఏదన్నా చేయటానికి రమ్మన్నాను అనుకోండి, ముందు ఆటో దిగి అట్లా ఇంట్లోకి వస్తుండగానే ఏది పిండి, ఏది బేషన్లు, ఏవి నీళ్ళేది కలపటానికి, పొయ్యి ఎక్కడ పెట్టాలి అనుకుంటూ వచ్చిద్ది, చకచకా చేసిద్ది. మనకు అట్లా కాదు, అదే నాకు అట్లా కాదు. మన వాళ్ళు ఎవరన్నా వచ్చారంటే గంటల తరబడి వ్యవహారం చేయటమే సరిపోద్ది అనమాట. అది అట్లుంటుంది అక్కతోటి. ఇక నేను ఇంటి దగ్గర ఉన్నాను. బంగారి పొలం కాడికి వెళ్ళింది కదా, నేను ఇంటి దగ్గర ఉన్నాను. ఏది ఇంటికి వెళ్ళబోయే కొద్దిసేపట్లో కూరగాయలు ఏమున్నాయా అని వేటాడుతున్నాం చూడండి. పైన డాబా మీద సొరకాయలు ఉన్నాయి, నేను కోసుకొస్తానని చెప్పే. అమ్మ అబ్బే నువ్వు వీడియో తీయి, నేను సొరకాయలు కోస్తా అని. అసలు వాళ్ళకి కూడా వీడియోలు పిచ్చి పట్టిందండి నాకులాగా, ఏదైనా సరే ముందు వీడియో తీయాలని. సొరతీగ చూడండి చక్కగా పచ్చగా కలకల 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 కలకలలాడిపోతుంది. ఎక్కడ చూసినా సొరకాయలేనండి. ఏయి సొరకాయలు ఏయి అనుకుంటున్నారా? చూపిస్తానండి. ఇప్పుడు అమ్మ కోస్తుంది చూడండి. ఇదేనండి అచ్చాపాత్ర సొరకాయలు కాదంట, అక్షయ పాత్ర సొరకాయలంట. పోయినసారి వీడియోలో నేను అచ్చపాత్ర సొరకాయలు అన్నాను. మన సిస్టర్ ఒకళ్ళు అన్నారు, సిస్టర్ అచ్చాపాత్ర సొరకాయలు కాదు అక్షయ పాత్ర సొరకాయలు అంటే అక్షయ పాత్ర అని ఉంటుంది, అది అసలు రియల్గా ఉంటుందో ఉండదో కానీ అంటారు కదా, అక్షయ పాత్రలో ఎన్ని పోసినా ఏం పోసినా కానీ డబల్ త్రిబుల్ ఇట్లా పెరుక్కుంటా పోద్దంట, దాన్ని అక్షయ పాత్ర అంటారు కదా, గుండ్రంగా ఉంటుందన్నమాట. ఆ అక్షయ పాత్ర ఎలా ఉంటుందో ఈ సొరకాయ కూడా అలా ఉంటుంది కాబట్టి అక్షయపాత్ర సొరకాయ అంటారు, అచ్చాపాత్ర సొరకాయ కాదు అని నిజంగానే అని అనిపించింది అనమాట నాకు. అదే ఇప్పుడు ఈ సొరకాయ పేరు అక్షయ పాత్ర సొరకాయ అనమాట. కానీ నాకు బాగా ఇష్టమైన సొరకాయలండి ఇవి. పొడుగు సొరకాయలు ఉంటాయి చూసారా, వాటిని అస్సలు నేను తెమ్మను. ఒక్క సాంబారు కోసం తెమ్మంటాం, లేదా సొరకాయ పప్పులు అంటాం కదా, అవి చేసుకోవటానికైనా తెమ్మంట తప్పితే కూర చేసుకోవాలన్నా పులుసు చేసుకోవాలన్నా ఈ సొరకాయలేనండి. టేస్ట్ అయితే అసలు ఎంత బాగుంటుందో. ఒక్క సంవత్సరం నేను తోటలో పెట్టా, మిరప తోటలో పెట్టా, కాయలు ఫుల్ కాసినాయి, టేస్ట్ బాగుంది. ఇక అప్పటి నుంచి కూడా విత్తనాలు అస్సలు పోనీయట్లేదండి. ఆ విత్తనాలు పోనీయకుండా ఒక కాయో రెండు కాయలో బాగా ముదరనీయటం, వాటిని విత్తనాలు తీసి దాచిపెట్టి మళ్ళీ విత్తనాలు వాటిని భూమిలో పెట్టి ఇలా కాపీయటం చేస్తున్నాం అనమాట. ఇదిగోండి ఒక్క చోటే 3 కాయలు 4 కాయలు ఎక్కడ చూసినా పిందెలే.
ఎంత బాగున్నాయో అసలు సొరకాయలు. లేత సొరకాయ తెచ్చి పాలు పోసి వండిన, టమాటా వేసి చేసిన, లేదు సొరకాయ దప్పలం పెట్టిన భలే టేస్ట్ ఉంటుందండి. నేను కూడా తోటలో పెట్టాలి. నిజంగానే ఈ మధ్య నేను తోటలో పెట్టాను. మనం తప్పితే అందరూ కోసుకుంటున్నారు. ఒక కాయ కోయలేదు ఇంతవరకు.
మొన్న పప్పు చెక్క చేసింది వదిన, భలే మంచిగా వచ్చిందని అనుకున్నాం కదా. ఇదిగోండి ఈ ఇంట్లోనేనండి వాళ్ళు ఉండేది. వాళ్ళ ఇల్లే అది, అంటే అమ్మ వాళ్ళకి పక్క పక్కనే అనమాట. ఇక అక్కడి నుంచి ఇంటికి వచ్చేసామండి. ఉదయం గుడి దగ్గరికి వెళ్ళేటప్పుడు టిఫిన్ చేసి పోదామండి అంటే మా వారు అస్సలు ఒప్పుకోలేదు. ఏది తినకోకుండా వెళ్దాం, ఇంటికి వచ్చాకే తిందామని. ఇంటికి వచ్చేసరికి
1 గంటకు వస్తామనుకున్నాం కానీ 2
దాటింది. టిఫిన్ చేయలేదు కదా, ఆకలి ఆవురావురు అంటుందన్నమాట. ఇక తొందరగా వంట చేయి వంట చేయి అన్నారు. మరి దోశలు పోస్తానంటే ఇప్పుడు ఎటుగాని టైంలో దోశలు ఎందుకులే కానీ అన్నమే రెడీ చెయ్యి అన్నారు. ఇక వంట తొందరగా రెడీ అవ్వాలంటే ముఖ్యంగా కూరలో అయితే నాకు పప్పు అయితేనే తొందరగా అయిద్ది అనిపించిందండి. అందుకే పప్పు చేస్తున్నా. ముందు కుక్కర్లో పప్పు కడిగి పెట్టి ఎసరు పోసి ఉల్లి ముక్కలు, టమాటా ముక్కలు, 3-4 పచ్చిమిర్చి, 4 వెల్లుల్లి రెబ్బలు వేసి, మొన్న పుట్రాలు వెళ్ళినప్పుడు బావగారు కూతురింటి దగ్గర ఉసిరికాయలు వేసుకొచ్చాం కదా పప్పులో వేసుకుందామని. ఆ ఉసిరికాయలు శుభ్రంగా కడిగి ముక్కలు కట్ చేసి ఆ కాయ లోపల ఉన్న ఇత్తనం తీసి పక్కన పడేసి ఆ ముక్కలన్నీ పప్పులో వేసేసి మూత పెట్టేసి స్టవ్ మీద పెట్టేశాను. 5-6 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ బంద్ చేసి కొంచెం పసుపు, కొంచెం కారం, కొద్దిగా ఉప్పు, కొద్దిగా ఎసరు పోసేసి మెత్తగా మెదిపేసి తాలింపు పెడుతున్నాను. స్టవ్ వెలిగించి కడాయి పెట్టి నూనె వేసి, నూనె వేడెక్కిన తర్వాత ఎండుమిర్చి కొద్దిగా ఎక్కువే వేసుకుంటాను నేను పప్పులో, బాగుంటుంది. ఎండుమిర్చి వేసి జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, కచ్చాపచ్చ దంచితే వెల్లుల్లి రెబ్బలు, పచ్చిమిర్చి ముక్కలు వేసి ఇవన్నీ మంచిగా వేగిన తర్వాత ఒక ఉల్లిపాయ సన్నగా కట్ చేసి వేసాను. అంటే పప్పులో పప్పు ఉడకక ముందు ఒక ఉల్లిపాయ ముక్కలు వేసాను. ఇప్పుడేమో ఇంకొక ఉల్లిపాయ సన్నగా తరిగి వేసాను. అలాగే కొద్దిగా ఇంగువ వేసాను. పోపు మంచిగా వేగిన తర్వాత మెదిపి పెట్టిన పప్పుని ఇందులో వేసాను. పప్పు ఎప్పుడైనా సరే సుయ్ అని సౌండ్ వస్తేనే టేస్ట్ బాగుంటుంది. సుయ్ అన్నానని నవ్వుకోకండి, నిజంగానే అట్లా వస్తేనే టేస్ట్ బాగుంటుంది. అంటే తాలింపు మంచిగా వేగినట్టు అనమాట. పప్పు ఉడుకుతుంది కదా, పప్పు తాలింపులో పెట్టే ముందే బియ్యం కడిగి పొయ్యి మీద పెట్టేశానండి. ఒకవైపు పప్పు ఉడుకుతుంది, ఒకవైపు అన్నం ఉడుకుతుంది. అన్నం పప్పు రెడీ అయిపోయింది. ఇక మా వారికి అన్నం పెట్టేస్తున్నాను. తోటకి వెళ్ళాలంట, తొందర తొందర కానీ కానీ అన్నారు. ఇగో ఎప్పుడైనా సరే ఇంట్లో కొద్దిగా ఆడవాళ్ళు చెప్పినప్పుడు అప్పుడప్పుడు ఇంటుండాలబ్బా. నేను చెప్పానా
నెమలి వెళ్ళొచ్చేసరికి ఆలస్యం అయిద్ది, టిఫిన్ చేద్దామంటే వద్దు వద్దన్నారు. ఇప్పుడేమో ఆకలికి పాపం ఆవురు ఆవురు అంటున్నారు చూడండి. అంతేనండి, ఏదైనా టైంకి తినాలి, తినకపోతే ఇబ్బంది అయిద్ది. అలవాటు అయితే అంతే.
కొందరికి అలవాటు ఉదయం అన్నం తిని మళ్ళీ సాయంత్రం అన్నం తింటాం. కొందరికి ఏం అలవాటు, అసలు ఉదయం ఏం తినకుండా మధ్యాహ్నం తిని నైట్ అన్నం తినడం అలవాటు. కొందరు అయితే నైట్ అన్నమే తినరు. ఇట్లా ఎవరెవరి అలవాట్లను బట్టి
వాళ్ళు మసులుకోవాలి. మనం రోజు టిఫిన్ సరే టిఫిన్ రోజు చేయకపోయినా 7:30, 8, 9 ఆ ప్రాంతంలో ఒక ముద్ద అన్నం తిన్నా ఇంత ప్రాణం నకనకలాడుతూ ఉండదు.
ఇక్కడ నవ్వుతున్నారు చూడండి, ఉదయం టిఫిన్ చేసి పోదామంటే లేదు, ఇప్పుడు చూడండి ఎంత ఆకలితో ఉన్నారనేసరికి నవ్వుతున్నారనమాట.
ఆకలితో ఉన్నారు, పప్పు కూడా బాగుంది, కడుపు నిండా అన్నం తిన్నారు. ఇక ఇదండి వీడియో. మరీ మిమ్మల్ని విసిగించడం బాగోదు. మరో వీడియోలో మళ్ళీ కలుసుకుంటాను. కానీ వీడియో నచ్చితే లైక్ కొట్టండి.